నమస్తే, స్వరాజ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆదివారం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో వికాస బాలల పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వికాస బాలల పుట్టినరోజు వేడుకలకు ప్రణవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న స- సమాజ సేవలు అభినందనీయమని అన్నారు. కన్న తల్లిని, ఉన్న ఊరును మర్చిపోకూడదనే నానుడిని నిజం చేస్తూ బాలక్క విదేశాల్లో ఉండి ఇక్కడ చేస్తున్న సమాజ సేవలో ప్రతి ఒక్కరం పాలు పంచుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలన్నారు. కాలుష్యం పెరిగిపోయి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, దానిని నివారించడానికి ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని ఆయన కోరారు. ప్లాస్టిక్ నిషేధించాలని, బాల వికాస పేరుతో బట్ట బ్యాగులు తయారు చేయించి అందరికీ అందజేయాలని, దానికి తన వంతు సహకారం అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పొనగంటి మల్లయ్య, గూడెపు సారంగపాణి, కసబోచుల వెంకన్న, సుంకరి రమేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన స్వరాజ్ న్యూస్. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.